IPL twenty twenty సిక్స్లో అన్ని టీమ్స్ టాప్ ఫైవ్ ఈ ప్లేయర్స్ని రిలీజ్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. And number one Mumbai Indians. So ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫైవ్ ప్లేయర్స్ని రిలీజ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వీళ్ళ నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేసిన పర్ఫార్మెన్స్ రాలేదు. అండ్ అలాగే ఇంపార్టెంట్ మ్యాచెస్లో అస్సలు ఆడలేదని చెప్పాలి. వీళ్ళల్లో ఎవరిని రిటైన్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుందో కామెంట్ చేయండి Mumbai Indians fans. And next Chennai Super Kings. ఇక్కడ కనిపిస్తున్న ఫైవ్ ప్లేయర్స్ని పక్కాగా రిలీజ్ చేస్తారు అని అనిపిస్తుంది. కానీ డెవిన్ కాన్వైన్ మాత్రం మ్యాక్సిమం రిటైన్ చేసుకునే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. And Chennai Super Kings fans comment చేయండి, ఇక్కడున్న ఫైవ్ ప్లేయర్స్లో ఎవరిని రిటైన్ చేస్తే బాగుంటుంది. ఎక్స్పెక్ట్ చేసినంత పర్ఫార్మెన్స్ అయితే IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వీళ్ళ నుంచి అస్సలు రాలేదు. Next Royal Challengers Bengaluru IPL twenty twenty ఫైవ్లో ట్రాఫీ విన్నర్స్. కానీ ఇక్కడ కనిపిస్తున్న ఫైవ్ ప్లేయర్స్ అయితే కొంచెం మంచిగానే కాంట్రిబ్యూట్ చేస్తారని చెప్పాలి. కానీ ఇలా రిలీజ్ చేయక తప్పట్లేదు. మ్యాక్సిమం ఈ ఫైవ్ ప్లేయర్స్ని రిటైన్ చేసుకోకుండా రిలీజ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్సీబీ ఫ్యాన్స్ కామెంట్ చేయండి, ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళలో ఎవరిని రిటైన్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుందో కామెంట్ చేయండి. And next Kolkata Knight Riders. Last time ఈ టీం నుండి అయితే అసలు ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, జరిగింది ఒకటి అని మాత్రమే చెప్పాలి. ఎందుకంటే అసలు ఎక్స్పెక్టేషన్స్ అన్నీ తారుమారైపోయాయి. డికాక్ కానీ వెంకటేష్ అయ్యర్ అయితే మోస్ట్ ఎక్స్పెన్సివ్ ప్లేయర్ కేకేఆర్లోనే కాదు ఓవరాల్గా చూసుకున్నా కూడా టాప్ త్రీ టాప్ ఫోర్లో ఉన్నాడు. అయినా పర్ఫార్మెన్స్ అస్సలు లేదు. ఇంకా ఆండ్రూ నోకియా, మోయిన్ అలీ ఇలా చాలామంది పర్ఫార్మెన్సే చేయలేదు. మ్యాక్సిమం ఇందులో ఏ ప్లేయర్ని రిటైన్ చేసుకుంటే బాగుంటుందో కేకేఆర్ ఫ్యాన్స్ కామెంట్ చేయండి. అండ్ అలాగే గుజరాత్ టైటన్స్. ఇక్కడ కనిపిస్తున్న ఫైవ్ ప్లేయర్స్ని మ్యాక్సిమం రిలీజ్ చేస్తారనే అనిపిస్తుంది. ఎందుకంటే ఇషాంత్ శర్మకి ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ కొంచెం స్టామినా తక్కువ అవుతుంది అని నా point of view. And performance కూడా చూస్తే అంతంత మాత్రం. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదు IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. గుజరాత్ టైటన్స్ ఫ్యాన్స్ కామెంట్ చేయండి, ఇందులో ఏ ప్లేయర్స్ని రిటైన్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుందో. అండ్ నెక్స్ట్ అలాగే లక్నో సూపర్ జైంట్స్. ఇక్కడ కనిపిస్తున్న ఫైవ్ ప్లేయర్స్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, వీళ్ళు ఆడింది ఒకటి, వీళ్ళు చేసింది ఒకటి, ఇంకా తారుమారు. కానీ ఇక్కడ కొంచెం డేవిడ్ మిల్లర్ ఎక్స్పీరియన్స్ ఉంది, IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్ అద్దరగొడతాడు అని చాలా ఎక్స్పెక్ట్ చేశా. కానీ అస్సలు పర్ఫార్మెన్స్ లేదు డేవిడ్ మిల్లర్ నుంచి. కొంచెం రవి బిష్నోయి మ్యాక్సిమం ఇతన్ని రిటైన్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. And Lucknow Super Giants fans comment చేయండి, ఏ ప్లేయర్ని రిటైన్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుందో అని. అండ్ అలాగే కింగ్స్ లెవెన్ పంజాబ్. ఇక్కడ చూస్తే పెద్ద పెద్ద దిగ్గజాలు లెక్క కనిపిస్తారు, గ్లెన్ మ్యాక్స్వెల్, మార్కస్ స్టోయినిస్ అయితే. కానీ వీళ్ళ పర్ఫార్మెన్స్ ఐపీఎల్లో అస్సలు ఎక్స్పెక్ట్ చేసిన దానికి కంప్లీట్గా రివర్స్ ఉంటుంది. అండ్ అలాగే లోకీ ఫెర్గ్సన్ కానీ ఇలా ఇక్కడ కనిపిస్తున్న ఫోర్ ప్లేయర్స్ని మ్యాక్సిమం రిలీజ్ చేస్తారు. కానీ ప్రీతి జింటా మాత్రం గ్లెన్ మ్యాక్స్వెల్ని, మార్కస్ స్టోయినిస్ని వాళ్ళు ఆడకపోయినా నమ్ముతుంది కాబట్టి వాళ్ళని కూడా రిటైన్ చేస్తారేమో డౌటే. సో వీళ్ళల్లో ఎవరిని రిటైన్ చేసుకుంటే బాగుంటుందో కింగ్స్ లెవెన్ పంజాబ్ వాళ్ళు కామెంట్ చేయండి ఫ్యాన్స్.
అండ్ నెక్స్ట్ అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్. ఇక్కడ వాళ్ళు పెద్ద ద్రోహులు లాంటి వాళ్ళని చెప్పాలి. ఎందుకంటే మన సన్ రైజర్స్ హైదరాబాద్ టీంకి వీళ్ళు ఇచ్చిన పర్ఫార్మెన్స్కి అస్సలు సంబంధం లేదు. ఇషాన్ కిషన్ అండ్ అలాగే మొహమ్మద్ షమి ఓవర్ రేటెడ్ అని చెప్పొచ్చు. వీళ్ళ పర్ఫార్మెన్స్ స్టార్టింగ్లో చూసి ఇంకా ఎస్ఆర్హెచ్ ఈసారి కప్పు కొట్టేస్తుందేమో అనుకున్నా. ఇషాన్ కిషన్ కొట్టిన సెంచరీకి ఆ తర్వాత ఆడిన పర్ఫార్మెన్స్కి సంబంధమే లేదు. ఇంకా అక్కడ మహమ్మద్ షమి అసలు సీజన్ మొత్తం ఫెయిల్ అయిపోయిండు. ఇంక ఇలా ఈ ఫోర్ ప్లేయర్స్ని కూడా రిలీజ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు డబ్బు ఇంకా బాగా మిగులుతుంది, మంచి ప్లేయర్స్ని తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ రాజస్థాన్ రాయల్స్. ఈ టీం గురించి చెప్పాలంటే భయ్య, హెడ్ కోచ్ పోతుండు, సీఈఓ పోతుండు, ఇంకా కెప్టెన్ సంజు శాంసన్ కూడా పోతాడు, అందరూ పోతున్నారు. ఇంకా ఈ రాజస్థాన్ రాయల్స్ లాస్ట్ ఓవర్లో ఓడిపోవటమే వీళ్ళ ఆనవాయితీ, వీళ్ళ ఎయిమ్గా పెట్టుకున్నట్టున్నారు. ఓరి నాయన అలా పోతున్నారు. కానీ ఈ ఫోర్ ప్లేయర్స్ని కూడా రిటైన్ చేసుకోకుండా రిలీజ్ చేస్తారేమో అనిపిస్తుంది. కానీ రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు ఏ ప్లేయర్ని రిటైన్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుందో జర కామెంట్ చేయండి. Next Delhi Capitals. So last time వీళ్ళ నుంచి అయితే ఈ నలుగురు నుంచి పెద్దగా పర్ఫార్మెన్స్ లేదు. కానీ మళ్ళీ వీళ్ళని ట్రస్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఢిల్లీ క్యాపిటల్స్ అయితే. ఎందుకంటే అక్కడున్న ఓనర్ అలాంటోడు, సో ఏదైనా జరగచ్చు. ఇంకా ఇది మామ ఓవరాల్గా టెన్ టీమ్స్ అయితే ఈ ప్లేయర్స్ని రిలీజ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో జర IPLలో మీ ఫేవరెట్ టీం ఏంటో కామెంట్ చేయండి.